డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్ష బాధ్యతలు తీసుకునే ముందు కీలకమైన పదవులకు ఎంపిక నియామకాలు చేస్తున్నారు కదా. అలా FBI వాళ్ళ గూఢచార శాఖ చీఫ్గా కాష్ పటేల్ అని ఆయన నామినేట్ చేశారు. అంటే ప్రకటించారు, నేను చాలా గర్వపడుతున్నాను నేను పెట్టినందుకు అని. ఈయన ఎలాంటి వ్యక్తి అంటే, ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, ప్రపంచంలో మరీ ముఖ్యంగా ప్రముఖమైన దేశాల్లో మీడియా అంటే స్వేచ్ఛ. ఒకప్పుడు సోవియట్ యూనియన్లో స్వేచ్ఛ లేదు మీడియాకు, ఇప్పుడు ఈ దేశాల్లో విపరీతమైన స్వేచ్ఛ ఉందని చెప్పేవాళ్ళు కదా. లేకపోతే ఇప్పుడు చైనాలో లేదు, ఉందే లేదు, వాళ్ళ వాళ్ళ అంతర్గత పరిస్థితులు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ మీడియా ఏదో వాళ్ళకు ఉంది అని చెప్పే వీళ్ళు మీడియా స్వేచ్ఛే కాదు, సోషల్ మీడియాను కూడా భరించలేకపోవటం మనం గమనిస్తున్నాం. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఎంచుకున్నటువంటి కాష్ పటేల్ మీడియా యొక్క ఓవర్ యాక్షన్ నేను తగ్గిస్తానన్నది ఆయన ప్రధానమైన ఎజెండా. అసలు మీకు ఎవరు అమెరికాకు ప్రధాన శత్రువులు అని 2023లో ఆయన అడిగితే మీడియా అని చెప్పాడు ఆయన. డీప్ స్టేట్ ఒకటి ఉంది, వ్యతిరేకంగా నడుస్తూ ఉంటుంది, దీన్ని ఎప్పుడు కనిపెట్టాలి, వీటిని వెంటనే నేనైతే వీళ్ళని వెంటనే అదుపు చేస్తాను, ప్రతి విషయాన్ని పట్టుకుంటాను. గతంలో చాలా నిఘా ఉండేది, ఇప్పుడు అదంతా దెబ్బతినిపోయింది, వాటిని నేను పట్టుకుంటాను అని చెప్పాడు. చాలాసార్లు దేశానికి ద్రోహం చేస్తున్న వాళ్ళను బలపరుస్తూ మీడియా వాళ్ళు మాట్లాడారు, వాళ్ళు ఎవరో తెలిసినా పేర్లు బయటపెట్టలేదు. ఒక విధంగా చెప్పాలంటే మీడియానే నా ప్రధాన శత్రువు అని అధికారికంగా వ్యక్తిగతంగా ప్రకటించిన వ్యక్తి ఇప్పుడు అమెరికాలో గూఢచార శాఖకు అధిపతి కాబోతున్నాడు. ఇదేమి యాదృచ్ఛికం కాదు, ఎందుకంటే ట్రంప్ ఎన్నికల ప్రచారం అంటే రెండోసారి అప్పుడే ఇలాంటివి చాలా జరిగాయి. చాలా ఆయన వ్యాఖ్యలు చేశాడు, మస్క్ చేశాడు, అసలు గూగుల్ నమ్మొద్దు, దీన్ని నమ్మొద్దు, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు అన్నారు. కాబట్టి ఇప్పుడు రేపు ఈయన వస్తే ఏం చేస్తారు? కొన్ని పేర్లు కూడా చెప్పాడు ఆయన అక్కడక్కడ. అంటే మీడియా స్వేచ్ఛ అది ఇది అనుకుంటూనే మీడియా, సోషల్ మీడియాలో విమర్శలను, వ్యతిరేకమైన అంశాలను నోరుమూయించటం అన్నది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక ధోరణిగా వస్తున్నట్టు కనిపిస్తుంది. నిజానికి అమెరికాలో ఇప్పుడు ఏపీలోనో లేకపోతే దేశంలో కాంగ్రెస్ బీజేపీ లేదా ఏపీలో వైసీపీ టీడీపీ విభజన ఈ అమెరికాలో ఎప్పటి నుంచో ఉంది. రిపబ్లికన్ పార్టీని బలపరిచే వాళ్ళు, డెమోక్రటిక్ పార్టీని బలపరిచే వాళ్ళు స్పష్టంగా ఉంటారు, వాళ్ళు ఎండార్స్ కూడా చేస్తారు ఒక అభ్యర్థిని. కాకపోతే మొన్న ట్రంప్ విషయం సందేహంగా ఉంది కాబట్టి చేయలేదు కానీ, బట్ ఎనీవే మీడియా గొంతు నొక్కేయాలి లేదా మీడియానే ప్రధాన శత్రువు అని భావించే వ్యక్తి అమెరికాలో ఇంత కీలక పదవిలోకి వస్తున్నారు. ఇంతకు ముందే పెగాసస్ లాంటిది వాడి తమను వ్యతిరేకించే భిన్నంగా ఉండే వాళ్ళ దీంట్లో కూడా వాళ్ళ ఏమనాలి కంప్యూటర్లలోకి ఫోన్లలో కూడా చొరబడేదాకా వెళ్ళారని మనం విన్నాం. ఇప్పుడు ఇంక కొత్త ఆయన వస్తే ఇది ఇంకెంత తీవ్రంగా ఉంటుందో మనం ఊహించుకోవాల్సిందే.